తల్లిపిల్లి అత్యాశ. ఒక ఊరిలో పిల్లి ఒకటి ఉండేది. దానికి చాలా ఆశలు ఉండేవి. అందరి ఇండ్లలోనూ దూరి అది దొంగతనంగా పాలు పెరుగు తాగేసేది. అప్పుడప్పుడు తనకు దొరికిన ఆహారాన్ని తీసుకొచ్చి తన పిల్లకు పెడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి పిల్లి అటూ ఇటూ తిరుగుతూ అనుకోకుండా ఊరు దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ అడవిని చూడలేదేమో, దానికి అడవి తెగనచ్చేసింది. ఆనందంగా పరుగులు పెడుతూ అడవి అంతా కలే తిరిగింది. అంతలో అక్కడే ఒక చెట్టు క్రింద పడుకుని ఉన్న పులినొక దాన్ని చూసింది. ఆ పులిని చూసి, ఇది అచ్చం నాలానే ఉంది, కాకపోతే కొంచెం లావుగా పొడుగ్గా ఉంది. అయినా ఈ అడవిలో ఆహారం తిని ఇక్కడే ఉండి ఉంటే నేనైనా అలాగే తయారయ్యేదాన్నేమో అనుకుందా పిల్లి. అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు పులిని చూసి భయంతో పారిపోవడాన్ని గమనించిందా పిల్లి. అదే వాటికి తను ఎదురుపడితే మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. దాంతో కొన్ని జంతువులను అడిగి పులిరాజా గురించి తెలుసుకుంది. అప్పుడు ఆ పిల్లి, నాలాగే ఉన్న ఈ పులికి అడవిలో ఎంత గౌరవ మర్యాదలు లభిస్తున్నాయి, నాకు లేకపోతే పోని కనీసం నా పిల్లకైనా అంతటి మర్యాదలు జరగాలి అనుకుని అది గబగబా ఇంటికి వచ్చి తన చిన్న పిల్లి కోనను తీసుకెళ్లి ఎవ్వరూ గమనించకుండా మెల్లగా పులి పిల్లల దగ్గర వదిలి వచ్చింది. పిల్లి పిల్లను సరిగ్గా గమనించక తన పిల్లే అనుకుని జాగ్రత్తగా చూసుకునేది పులి. ఆ పిల్లి కోన కూడా మిగతా పులి పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేది. తల్లి పిల్లి రోజూ అడవికి వచ్చి దూరం నుండి గమనించేది. నా పిల్ల ఇప్పుడు పులి పిల్లలతో సమానంగా పెరుగుతున్నది. అది కూడా పెరిగి పెద్దయ్యాక పులిలాగా ఉంటుంది. నాలాగా భయపడుతూ బ్రతికే అవసరం దానికి లేదు. అది గాండ్రిస్తే అన్నీ పారిపోతాయి అనుకుని సంతోషించింది. ఒకరోజు పులిపిల్లలన్నీ సరదాగా వేట కోసం వెళ్ళాయి. వాటితో పాటే పిల్లి పిల్ల కూడా వెళ్ళింది. తల్లి పిల్లి కూడా అక్కడకు వచ్చి దూరంగా నక్కి కూర్చుని పులి పిల్లలతో ఆడుకుంటున్న తన పిల్లను చూసి ఎంతగానో మురిసిపోయింది. అంతలో అకస్మాత్తుగా అక్కడికి కొన్ని సింహం పిల్లలు వచ్చాయి. అవి పులి పిల్లలతో ముచ్చట్లు పెట్టాయి. వాటిని చూడగానే పిల్లి పిల్లకు చాలా భయం వేసింది. పరుగెత్తి పారిపోబోయిందది. అంతలోనే సింహం పిల్లల్లో ఒకటి పిల్లి పిల్లను గుర్తుపట్టి ఎగిరి వచ్చి దాని మీదకు పంజా విసిరింది. ఆ ఒక్క దెబ్బకే పిల్లి పిల్ల నడుం విరిగింది. మొత్తానికి ఎలాగోలా అది అక్కడి నుండి అయితే తప్పించుకుంది. ఇన్నాళ్లు తమతో ఉన్నది పిల్లి పిల్ల అని తెలుసుకున్న పులిపిల్లలు ఆశ్చర్యపోయాయి. ఎవరో మోసం చేసి దాన్ని తెచ్చి తమ దగ్గర వదిలి వెళ్లారని, వాళ్ల దురాశకు తగిన ప్రతిఫలం దొరికిందని అనుకున్నాయి. ఊరికి చేరిన తరువాత తన కోనను చూసి తల్లిపిల్లి కన్నీళ్లు పెట్టుకుంది.
తన పిల్లను పిల్లిలాగే బ్రతకనిచ్చి ఉంటే ఆనందంగా ఉండేది కదా. తన అత్యాశ కారణంగా అది గాయాల పాలైందని బాధపడింది. ఇకపై ఎప్పుడూ తన ఇష్టాలను ఆశలను బలవంతంగా తన పిల్లపై రుద్దకూడదని నిర్ణయించుకుంది. మేకపిల్ల చెప్పిన మూడు నిజాలు. ఒక ఊరిలో గోపయ్య అనే వ్యక్తి దగ్గర మేకల మంద ఉండేది. అతను రోజు ఆ మేకలను ఆహారం కోసం దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్ళేవాడు. అవి రోజంతా అడవిలో ఆనందంగా మేసేవి. తిరిగి సాయంత్రం వేళ అవి ఇంటికి చేరేవి. ఆ మేకల మందలో బుజ్జి మేకపిల్ల ఒకటి ఉంది. అది వయసులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్ద మేకలకు ఏమాత్రం తీసిపోయేది కాదు. దాని తెలివి చూసి మిగిలిన మేకలన్నీ ఆశ్చర్యపోయేవి. దాంతో యజమాని ముచ్చటపడి దానిని చాలా గారాబంగా చూసుకునేవాడు. ఒకరోజు గోపయ్య మేకల మందను అడవిలో ఉన్న కొండ ప్రాంతానికి తోలుకెళ్లాడు. వాటిని మేత కోసం వదిలేసి అతను వెళ్లి ఓ చెట్టు క్రింద కూర్చున్నాడు. తరువాత బుజ్జి మేకపిల్ల అటూ ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా వెళ్లిపోయింది. కొంతసేపటికి తన మిత్రులకు దూరంగా వచ్చేశానని నిజం తెలుసుకున్న ఆ మేకపిల్ల వెనుకకు తిరిగి పయనమైంది. అది అలా తిరిగి వస్తుంటే దారిలో పెద్ద పులి ఎదురుపడింది. పులిని చూడగానే అది మొదట గజగజ వణికిపోయింది. తరువాత ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని పులి ముందు నిలబడింది. పులి తన మీదకు దూకడానికి సిద్ధం కాగానే,
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి. మీకు నేను మూడు నిజాలు చెప్తాను. అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి
అన్నది మేకపిల్ల. మేకపిల్ల మాటలు ఆసక్తిగా అనిపించడంతో
సరే చెప్పు.
అంది పులి.
నువ్వు మిగతా పులులతో ఈ రోజు నాకో మేకపిల్ల ఎదురుపడింది, అయినా చంపకుండా వదిలేశాను అని చెప్తే అవి నమ్మవు, నిజమేనా?
నిజమే.
అని తలూపింది పులి.
అలాగే నేను మా మేకలతో ఈ రోజు నేను ఒక పులికి చిక్కినా అది నన్ను తినకుండా వదిలేసింది అని చెప్తే అవి కూడా నమ్మవు, నిజమేనా?
అంది మేకపిల్ల.
అవును, నిజమే.
అంది పులి.
ఇక మూడో నిజం, ఈ విషయం మనం మన వారికి చెప్పడం కోసం నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నన్నేం చేయడం లేదు, నిజమే కదూ?
అంది మేకపిల్ల. అంత చిన్న మేకపిల్ల తన ముందు నిలబడి అలా ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను వదిలేస్తున్నాను పో.
అంది నవ్వుకుంటూ. దాంతో బుజ్జి మేకపిల్ల ప్రాణాపాయం నుండి బయటపడి ఆనందంగా గెంతుకుంటూ వచ్చి మందలో కలిసిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి కష్టం నుండైనా బయటపడవచ్చు. కుందేలు సమయస్ఫూర్తి.
ఒక అడవిలో ఒక కుందేలు దట్టమైన పొదల్లో నివాసం ఉండేది. దానికి ఆ పొద మంచి రక్షణ కల్పిస్తుంది. ఒకరోజు నక్క ఒకటి ఆహారం కోసం వెతుక్కుంటూ కుందేలు పొద దగ్గరకు వచ్చింది. అదే సమయంలో కుందేలు పొద నుంచి బయటకు వచ్చి దుంపలు తింటూ ఉంది. కుందేలును చూడగానే నక్కకు నోరూరింది. దాని ఆకలి రెట్టింపైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా నడవసాగింది నక్క. అలా నడుస్తూ అది ఒక ఎండుటాకు మీద కాలు వేసింది. ఆ ఆకు శబ్దానికి కుందేలు ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి చూస్తే దానికి నక్క కనిపించింది. దానిని చూస్తూనే కుందేలుకు గుండె ఆగినంత పనైంది.
దేవుడా, ఇప్పుడెలా
అనుకుందది. అయినా అధైర్యపడకుండా ఆలోచించింది. దాని బుర్రకి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే నక్కను చూస్తూ కాస్త గట్టిగానే
నీకెంత ధైర్యం
అంది కుందేలు. ఆ మాటను వినగానే నక్కకు కోపం వచ్చింది. ఆకలి సంగతి మర్చిపోయింది. ఒక అల్పప్రాణి తనను ధిక్కరించడంతో దానికి తలవంపుగా తోచింది. కోపంతో ముందుకు దూకి, ఏం నన్ను చూస్తే నీకెలా ఉంది? నీ ప్రాణం చిటికలో తీయగలను. నీలాంటి అల్పప్రాణులు నన్ను చూసి భయపడతాయి. అలాంటి నువ్వు నన్నే హెచ్చరిస్తావా అంటూ మండిపడింది నక్క.
అయ్యో, అదేం లేదు నక్కమామ, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నీకెంత ధైర్యం అంటే నా ఉద్దేశం అది కాదు, నువ్వు చాలా ధైర్యవంతుడు అని
అంటూ సంజాయిషీ ఇచ్చింది కుందేలు. ఇప్పుడు నా ధైర్యం ప్రసక్తి దేనికి నీకు అంటూ చిరాగ్గా అడిగింది నక్క.
అదేంటి నక్కమామ, నీకు విషయం తెలిసి కూడా ఇంత ధైర్యంగా బయట తిరుగుతున్నావంటే మరి నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఎలా ఉండేది
అంది కుందేలు. విషయమా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగింది నక్క.
నీకు తెలియదా? నేను తెలుసనుకున్నానే. అయితే విను. కొద్దిసేపటి క్రితం సింహరాజు రెండు పెద్ద పులులకు పందెం పెట్టాడట. పొద్దుపోయే సమయానికి ఎవరెక్కువ జంతువులను వేటాడతారో వాళ్లను మంత్రిని చేస్తానని మాట ఇచ్చాడట. ఆ విషయం తెలిసి పెద్ద జంతువులతో పాటు చిన్నా చితక జంతువులంతా ఊపిరి శబ్దం కూడా వినిపించకుండా ఎక్కడి వాళ్ళం అక్కడ నక్కి కూర్చున్నాం. వాళ్ళెప్పుడు ఎటు వస్తారో ఎవ్వరికీ తెలియదు. ఆ పొదల్లో గాలి ఆడక ఏదో ఊపిరి పీల్చుకుందామని నేనిలా ఇప్పుడే బయటకొచ్చాను అంతే
అన్నది కుందేలు. పందెం గురించి వినగానే నక్కగుండె జల్లుమంది. పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తూ, ఓహో, ఆ విషయమా? నాకు తెలుసు. కానీ నువ్వు బయట కనిపించేసరికి నీకు ఆ విషయం తెలియదేమో చెబుదామని ఇలా వచ్చానంతే. నువ్వు అన్నట్టు నాకు కాస్త ధైర్యం ఎక్కువేలే. నువ్వు పొదల్లోకి వెళ్ళి దాక్కో, అసలే చిన్న ప్రాణివి అంది నక్క.
హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని పొదల్లోకి వేగంగా వెళ్లిపోయింది కుందేలు. నక్క మాత్రం అటు ఇటు చూసి, వామో, వేగంగా వెళ్ళి నేను కూడా ఎక్కడైనా దాక్కోవాలి అనుకుంటూ అక్కడి నుండి మెల్లగా జారుకుంది. తరువాత కుందేలు తన తెలివితేటలను తలుచుకుని పడి పడి నవ్వుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి ఆపద నుండైనా బయటపడవచ్చు. అల్లరి కోతిపిల్ల. అనగనగా ఓ అందమైన అడవి. ఆ దట్టమైన అడవిలో పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్లపైన పక్షుల శబ్దాలు, కోతుల కిచకిచలు, రకరకాల జంతువులు పక్షులతో కనుల విందుగా ఉండేది అడవి. వాటికి తిన్నంత ఆహారం, తీసుకున్నంత విశ్రాంతి. పైగా ఆ చుట్టుప్రక్కల ఎలాంటి శత్రువుల బెడద లేదు. ఇలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. అయితే వాటిల్లో ఉండే ఒక అల్లరి కోతి పిల్లకి అక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు. నేను ఈ అడవిలో ఉండనుగాక ఉండను. నాకు విసుగొస్తోంది. ఈ చెట్లన్నీ గొడుగుల్లా అల్లుకున్నాయి. నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియడం లేదు. నాకు ఏదో బావిలో కప్పలా బతుకుతున్నట్లుగా ఉంది. నేను మీలా చేతకాని దానిలా బతకలేను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనుగాక ఉండను అని ఆ కోతిపిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మతో తగువ పడింది.
అది కాదు నాన్న, ఈ అడవే మనకు రక్ష. ఈ చెట్లు లేకుంటే మనం బతకలేం. నా మాట విను.
అని దాని తల్లి చాలా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. అయినా అది వినలేదు. ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు. నా బంగారం లాంటి జీవితాన్ని ఈ అడవికి అంకితం చేయలేను. నేను అసలు చెట్టు అనేది లేని ప్రాంతంలో బతుకుతాను అని వెళ్ళబోయింది. అప్పుడే అటుగా వచ్చిన కోతులు నచ్చ చెప్పాలని చూశాయి. కాని అల్లరి కోతిపిల్ల ఎవ్వరి మాట వినలేదు. ఆవేశంగా నడక ప్రారంభించింది. కొంత దూరం నడిచిన తర్వాత అడవి పల్చబడడం ప్రారంభమైంది. చివరికి పెద్ద పెద్ద చెట్లు లేని ప్రాంతం వచ్చింది. అబ్బా, ఈ ప్రాంతం ఎంత అందంగా ఉందో! ఇక్కడ చక్కగా ఎండ తగులుతోంది, గాలి బాగా వస్తోంది, ఈ గడ్డి ఎంత మెత్తగా ఉందో అనుకుంటూ కోతిపిల్ల అటూ ఇటూ దొర్లుకుంటూ ఆడుకుంది. కాసేపటికి దానికి ఆకలేసింది. ఎక్కడా ఏమీ దొరకలేదు. తినలేక తినలేక ఆ గడ్డే కాస్త నమిలి మింగింది. సరైన ఆహారం లేకపోవడం వల్ల సాయంత్రానికి నీరసించిపోయింది. అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఏవో శబ్దాలు వినిపించాయి. కోతికి మెలకువ వచ్చింది. హా, ఏంటి చప్పుడు అని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. తన ఎదురుగా రెండు పెద్ద పులులు.
దాని గుండె జల్లుమంది. అవన్నీ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. తననే గుర్రుగా చూస్తూ ముందుకు వస్తున్నాయి. కోతిపిల్లకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రక్షించమని గట్టిగా అరిచింది. అక్కడ ఎవ్వరూ లేరు. చివరి ప్రయత్నంగా ఒక్క గెంతు గెంతింది. కొద్దిలో పులిపంజా దెబ్బ తప్పింది. దాంతో వాటికి మరింత కోపం వచ్చి కోతిని వెంటాడాయి. వాటికి చిక్కకుండా ఎంత వేగంగా పరిగెత్తినా దానివల్ల కావడం లేదు. పైకి ఎక్కుదామంటే ఒక్క చెట్టు కనిపించడం లేదు. అసలే ఆకలి వల్ల నీరసించి ఉంది. అయినా చావోరేవో అన్నట్లుగా పరిగెత్తింది. అదృష్టవశాత్తు ఓ పెద్ద చెట్టు కనపడింది. బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా చెట్టెక్కి ప్రాణం దక్కించుకుంది. చూసి చూసి ఇక లాభం లేదని ఆ పులులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. తరువాత అడవిలోని తన తల్లి దగ్గరకు చేరి జరిగినదంతా చెప్పి క్షమించమని భోరున విలపించింది. తల్లి ధైర్యం చెప్పి ఓదార్చింది. ఇక అప్పటి నుండి అల్లరి కోతిపిల్ల బుద్ధిగా ఉంది. తల్లి మిత్రులు చెప్పినట్టే నడుచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అజ్ఞానంతో ప్రవర్తిస్తే కష్టాలు తప్పవు. తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి. అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి.
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు, పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది. ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది. చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది.
నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది
అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది. ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది.
తప్పకుండా వదిలేస్తాను
అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది. ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు. మళ్ళీ వచ్చావేంటి అని అడిగింది కప్ప.
నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను
అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి, ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను అంది.
మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి, అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు. నేను కూడా దొరకను. వస్తా అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.